హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం కదిరి మార్కెట్లో ఉన్నాం. ఈ కదిరి మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు వాటి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం తెలుసుకుందాం. కదిరి మార్కెట్లో రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది కూడా వీడియోలో మీకు అయితే అర్థమవుతుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి తాలూకా, కదిరి టౌన్లోనే మనకి ఈ సంత అనేది మనకి ప్రతి మంగళవారం తెల్లారుజామున 5-6 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. కదిరి మార్కెట్లోకి చాలా రోజుల నుంచి రావాలి అనుకుంటున్నాను, కుదరలేదు. ఈరోజు మనం కదిరి మార్కెట్కి వచ్చాం. ఈ చుట్టుపక్కలే మనకి కొన్ని ఫార్మ్స్ అనేది ఉన్నాయి. ఆ ఫార్మ్స్ దగ్గర కూడా వెళ్ళి మన ఫామ్ చేసే వీడియోస్ అనేది ఈ రోజు మన ఛానల్లో వస్తాయి. ఇంకా మన లోపలికి వెళ్ళైతే మనకి మేకలు, మేకపోతులు ఏం రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది మనం వీడియోలో అయితే చూసుకుందాం. ఓకేనా? ఓకేనా, ఇది కరెక్ట్ అడ్రస్ అయితే మాత్రం మనకి కదిరి టౌన్లో నుంచి మనకి రాయచోటి వెళ్ళే రూట్లో అయితే మనం కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి మంగళవారం రోజు అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, మేకల కట్టలు వచ్చున్నాయి, మేక పోతులు అనేది వచ్చున్నాయి. ఇంకెక్కడ మనం పత్తికొండ సంత, అనంతపూర్ సంతలో చూసాం. అక్కడ రేట్లకి ఇక్కడ ఏదైనా డిఫరెంట్ రేట్లు ఏదైనా ఉన్నాయనేది మనం వీడియోలో అయితే చూస్తే అర్థమవుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళైతే రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇంకా మనకి స్టార్టింగ్లో ఏరియా 1, 2, 3, 4, 5 కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి 5 కట్టలు మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఫస్ట్ ఈ కట్ట అనేది చూద్దాం. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి కొంచెం సైజు మేకలు ఉన్నాయి, కొద్దిగా మరక సైజులు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మనకి ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఈ మేకలు అనేది మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 కిలోలు అటు ఉన్నాయి, 25 కిలోలు ఉన్నాయి, 20 కిలోలు ఉన్నాయి. అన్ని యావరేజ్ మీద మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. అన్న మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
22 ఉన్నాయి.
22 ఉన్నాయా? ఏం చెప్తున్నా రేటా?
21,000 చెబుతాను.
21,000 చెప్తున్నారా? ఎన్ని మేకలు? ఎన్ని?
22.
22 మేకలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 22 మేకలు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 22 మేకలు అనేది ఉన్నాయి. కొంచెం లేతరికం అనేది మరకపాటు అనేది ఉన్నాయి. ఈ కట్టను మనకి 22 మేకలు, జత అనేది మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 20 నుంచి 25, 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. 30 కిలోల మేకలు అనేది కొన్ని ఉన్నాయి, మిగతాయి మనకి 25 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక చిన్న కట్ట అనేది ఉంది. ఈ కట్ట మనకి ఎన్ని ఉన్నాయి, ఈ జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా మనకి సూటు మీద అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సూటు మీద అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి 25 సూటు మీద కాబట్టి మనకి 25 నుంచి 30 కిలోలు సూటు మీద ఉంటే మేకలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మనకి ఈ సూటు మీద ఉన్నాయి కాబట్టి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనకి మేకలు అనేది సూటు మీదనే ఉన్నాయి. రెండు పిల్లలు అనేది కూడా ఏనొచ్చు. ఏంటంటే అమ్మడ మేకలు, టీన్ సీనియర్ మేకలు కూడా అయ్యి ఉండొచ్చు. మేకలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా రేట్ ఏందని మాట్లాడదాం.
నా ఎన్ని ఉన్నాయన్నా కట్ట? ఎన్ని ఉన్నాయి?
12 జోలు నేను.
12 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
జత 21 చెప్తాను.
21,000 చెప్తున్నా. సూటి మేకలున్నా?
అన్నీ సూట్ మేకలు.
అన్ని సూటి మేకలు. కానీ ఈ కట్ట అనేది మనకి 12 మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 12 మేకలు అనేది ఉన్నాయి, సూటి మీద అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ కూడా కట్ట కట్ట కొనేవాళ్ళు కాదు, 1 2 అనేది పట్టుకుంటున్నారు. ఓకే, ఇక్కడ కూడా మనకి ఇంకొక కట్ట ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక కట్ట ఉంది. ఇవి కూడా దగ్గర దగ్గర ఒక 20 మేకల దాకా ఉండొచ్చు. ఇవి కూడా సూటి మీద ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా మనకి సూటి మేకలు అనేది ఉన్నాయి. ఇవి కూడా లేత రకం, మనకి ఒక ఈత, రెండు ఈత, మూడో ఈత లోపల మేకలు ఇవి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి కూడా సూటి మీద ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 25-30 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కొక్క మేక మనకి 25, 35 కిలో, 30 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే సూటి మేకలు కాబట్టి లైవ్ వెయిట్ అనేది ఎక్కువ వస్తాయి. ఇక్కడైతే మనకి ఒక కట్ట ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూద్దాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
19.
19 మేకలా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
24.5.
24,500 చెప్తున్నావు. సూటి మేకలు బాబాయ్?
అన్ని చూసినారు.
అన్ని సూటి మేకలు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 19 మేకలు బాబాయ్. ఇవి వచ్చేసి మనకి 19 మేకలు అనేది కట్ట ఉన్నాయి. ఈ కట్ట సూటి మీద అనేది ఉన్నాయి. జత అనేది మనకి 24,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ కూడా ఒక కట్ట అనేది ఉంది, అక్కడ కూడా చూద్దాం. ఇక్కడ మేకల కట్టలు అయితే వచ్చున్నాయి. రేట్లు మాత్రం 20,000 పైనే ఉన్నాయి మ్యాక్సిమం. మన గూడూరు మార్కెట్లో ఎలా ఉన్నాయో అనంతపూర్ మార్కెట్, అనంతపూర్ మార్కెట్లో కూడా కొద్దిగా, పత్తికొండ మార్కెట్లో కూడా రేట్లు అనేది ఎక్కువ ఉన్నాయి. అనంతపూర్ మార్కెట్లోనే మనకి 20,000 లోపల అనేది వస్తున్నాయి. ఈ యొక్క మీడియం సైజ్ మేకలు ఇవన్నా కొద్దిగా 20,000 లోపల అనేది చెప్తారేమో బేరం చూద్దాం. ఎందుకంటే కొంచెం మీడియం సైజు సూటు మీద అనేది తక్కువ అనేది ఉన్నాయి. లాజూటు మేకలు అవి వచ్చి మనకి 3 కట్టలు అడిగా 3 కట్టలు అనేది 20,000 పైనే చెప్పారు. కానీ ఈ కట్ట అనేది నాకు తెలిసినంత వరకు 20,000 లోపల చెప్పొచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే మీడియం సైజు మేకలు మరకపోట అనేది ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా 25 కిలోలు వస్తాయి సార్. లైవ్ వెయిట్ అనేది మనకి 25 కిలోలు అనేది వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయో ఒకసారి మనయన్నా ఎన్ని ఉన్నాయన్నా?
20 ఉన్నాయి.
20 ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
జత 16.5 చెప్పిన.
16,500 చెప్తున్నావు. లాజూటి మేకలా?
మొత్తం నేసుతూ మేకలే.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 20 మేకలు అనేది ఉన్నాయి. ఈ జత అనేది మనకి 16,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకేదైనా మేకల కట్ట ఉంటే చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్ట చిన్న కట్ట ఉంది. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. కొన్ని సూటి మేకలు ఉన్నాయి, కొన్ని మరకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఎందుకంటే మేకల కట్టలు తక్కువే వచ్చాయి మార్కెట్లోకి, మేకల కట్టలు అనేది తక్కువే వచ్చున్నాయి. అక్కడి నుంచి మొత్తం మనకి పోతుల కట్టలు అనేది చాలా ఉన్నాయి. మేక పోతులు అనేది చాలా వచ్చినాయి. మేకల కట్టల కంటే మేక పోతులు అనేది చాలా వచ్చున్నాయి.
ఈ కట్ట రేట్ అడిగేసి మనం మేకపోతులు అనేది రేట్లు చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో మేకల కట్ట అయితే కొంచెం తక్కువే వచ్చున్నాయి. రేట్లు కూడా మనకి మేకలను బట్టి రేట్లు చెప్తున్నారు. 20,000 పైన చెప్పేటి కొంచెం సూటి మీద ఉన్నాయి, కొంచెం లేత రకం అనేది ఉన్నాయి. ఇంకా మనకి మీడియం సైజు మేకలు అట్లా అయితే మనకి 20,000 లోపల అనేది చెప్తున్నారు రేటు. ఇవి కూడా మనకి మీడియం సైజే ఉన్నాయి. నాకు తెలిసి 20,000 లోపలే చెప్తారు. ఈ బేరం కూడా మనకి 20,000 లోపలే 17,000 18,000 అనే చెప్పొచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి అడుగుదాం. ఈ లాజూట్ మేకలు అనేది ఉన్నాయి, మీడియం సైజు మేకలు. రేటు కూడా 20,000 లోపల ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఒకసారి మన అన్న వాళ్ళని కూడా అడగదాం రేటు ఏం చెప్తున్నారు, కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది.
మన వాళ్ళకి ఏంటి కొట్టిద్దాం అట్లా పోయింది ఏంటి
అన్న ఎన్ని అమ్మింది, ఎన్ని అమ్మారు?
ఇంకా బేరం కాలే.
కాలా ఎన్ని ఉన్నాయండి కట్ట?
ఇవన్నీ 18 ఉండొచ్చు.
18. ఏం చెప్తున్నావు జత?
16.5తో చెప్పిన.
16.5 వెయ్యి చెప్తున్నాను. కానీ కట్ట అనేది మొత్తం మనకి 18 మేకలు అనేది ఉన్నాయి. ఈ 18 మేకలు మనకి బేరం అవ్వలేదు, ఇంకా బేరం చూస్తున్నారు వాళ్ళు కావాలని, ఇంకా రేట్ అయితే సెట్ కాలేదు. మొత్తం 18 మేకలు ఈ కట్ట జత అనేది మనకి 16.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనం మేకల కట్టలు అనేది చాలా తక్కువే ఉన్నాయి మార్కెట్లో. మేక పోతులు అయితే చూద్దాం బ్రదర్. మేక అయితే మార్కెట్లో వచ్చున్నాయి కానీ ఆ రేట్లు అదే ఒక 4-5 కట్టలు అయితే చూసాం, అంతకు మించి ఎక్కువ కట్టలు కనపడలే. ఎక్కువ మేకపోతులు అనేది కనిపిస్తున్నాయి. అయితే మేకపోతులు అయితే చూద్దాం. ఇక్కడ పాల పిల్లలు అనేది తక్కువే వచ్చినట్టున్నాయి. మేకపోతుల దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ నుంచి మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు మేకపోతులు కట్ట ఒకటి ఉంది. తర్వాత అక్కడ కూడా ఒక కట్ట ఉంది. మొత్తం ఈ ప్లేస్ మొత్తం మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. ఏదైనా ఒకవేళ మధ్యలో మేకలు కనిపిస్తే అవి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మనకి 4 నెలలు 5 నెలలు మేకపోతులు అయితే కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట నాకు తెలిసి 25-30 దాకా ఉంటాయి. ఈ కట్ట అనేది మనకి 20 మేకపోతులు పైనే ఉంటాయి. 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 14-15 కిలోల లోపల, 14-15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ అనేది రావచ్చు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట అయితే బాగున్నాయి. తర్వాత వచ్చేసి అక్కడ మనకి మీడియం పిల్లలు, అవి మరక పిల్లలు ఉన్నట్టున్నాయి, ఫిమేల్ ఉన్నట్టున్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకే, నేను వచ్చేసి బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
32 ఉన్నాయి.
30 30 అయినా కరెక్ట్గా.
2 30.
ఏం చెప్తున్నావు జత?
14.5 చెప్తాను.
కట్ట మీద అయితే 14.5 వెయ్యి చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 30 మేకపోతులు. ఎండ ఉంది, ఎండ వల్ల క్లారిటీ రావడం వల్ల వీడియో. మొత్తం ఈ కట్ట అనేది మనకి 30 మేకపోతులు వేరు. మొత్తం వచ్చేసి మనకి 30 మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి 14,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసి ఫిమేల్ ఉన్నట్టున్నాయి ఇవి. అన్నీ మొత్తం ఫిమేల్ చిన్నపిల్లలు అనేది ఉన్నాయి. ఏం చేస్తున్నారో చూద్దాం. ఇవి ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, ఆడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఫిమేల్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చేస్తున్నారు. ఫిమేల్ అనేది కొద్దిగా రేట్ తక్కువే ఉంటాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బేరం అయితే అవుతున్నాయి. ఎక్కడైతే ఒక కట్ట ఉన్నాయి చూద్దాం. నా మేకపోతుల మరక పిల్లలన్నా?
మరకల
మరక పిల్లల ఎన్ని ఉన్నాయి?
13 ఉన్నాయి.
13 ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
10.5.
10.5 వెయ్యి చెప్తున్నాం. కన్నా ఫీమేల్ మరక పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 3.5 నెలలు 4 నెలలు లోపల కదా, 3.5 4 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత అనేది మనకి 10,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా 3 మంత్స్ 3.5 నెల 3-3.5 నెలలు అనేది వయసు పిల్లలు అనేది ఫీమేల్ అనేది ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో ఇది కూడా ఒక కట్ట అయితే చూద్దాం. మరక పిల్లల పోత పిల్లలన్నా ఎన్ని ఉన్నాయి?
మార్కులు 14 ఉన్నాయి.
14. ఏం చెప్తున్నా జత? జత ఏం చెప్తున్నా?
8.5 చెప్పినాను.
ఎన్న 8.5 వెయ్యి.
8.5.
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఫిమేల్, ఇవి వచ్చేసి మనకి మరక పిల్లలు అనేది ఒక 14 పిల్లలు అనేది ఉన్నాయి. 3.5 నెల 3 నెలలు అనేది వయసు ఉంటుంది. జత అనేది మనకి 8,500, 8,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చి మనకి పిల్ల మేకలు ఉన్నట్టున్నాయి, పిల్లలు మేకలు అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మేకల కట్టలు అక్కడక్కడ మధ్యలో ఉంటే ఖచ్చితంగా అవి కూడా చూద్దాం. అక్కడ ఒక పెద్ద మేకల కట్ట ఉంది, పిల్లల మేకల కట్ట ఉంది, అక్కడికైతే వెళ్దాం. ఇవైతే మనకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఈ 10 ఉన్నాయి బాబాయ్.
10 ఉన్నాయా? పిల్లలు ఎన్ని ఉన్నాయా?
పిల్లలన్నీ 3 ఉన్నాయి.
2 3 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఇక 19.5 చేశాను.
19.5 చెప్తున్నావు.
8.5.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 10 మేకలు 3 పిల్లలు గారు. 10 మేకలు, అక్కడ 2 పిల్లలు ఉన్నాయి, ఇక్కడ ఒక పిల్లలు ఉంది. 10 మేకలు 3 పిల్లలు, జత అనేది మనకి 19.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. అక్కడ ఒక మనకి పెద్ద మేకల కట్ట అయితే ఉంది, పిల్లలు మేకలు అనేది ఉన్నాయి. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఆ వీడియో తీసిన తర్వాత మేకపోతులు అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇక్కడైతే మనకి ఒక పెద్ద కట్టే కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి సూటి మీద ఉన్నాయి మేకలు, పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని. ఈ కట్ట మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు వస్తాయి, జత అయితే ఏం చెప్తున్నారు, పిల్లలు ఉంటే ఏ రేటు, పిల్లలు లేకపోతే ఏ రేటు చెప్తున్నారు ఒకసారి అయితే తెలుసుకుంది. ఇవి కూడా మనకి లేత రకమే, మనకి ఒక ఈత 2 ఈత 3 ఈత అనేది మేకలు. ఆ పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు, పిల్లలు వేస్తే ఏ రేటు, పిల్లలు లేకపోతే ఏ రేటు అనేది ఒకసారి మాట్లాడదాం. మన బాబాయ్, బాబాయ్ మనయేనా మేకలు మనయేనా?
అది
అన్నయ్య. ఓకే, మనకి పిల్లలు అనేది ఇక్కడే కనబడుతున్నాయి. కట్ట కట్ట పిల్లలు అనేది ఈ పిల్లలన్నీ మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఈ పిల్లలు, ఈ పిల్లలు, ఈ పిల్లలు మొత్తం. బాబాయ్ మనయేనా? మన ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
మా ఇవా 46, 47 ఉన్నాయి.
46, 40 పిల్లలు ఎన్ని వస్తాయి?
పిల్లలు 12 ఉన్నాయి.
12 పిల్లలు వస్తాయి. ఇప్పుడు పిల్లలు వేసి అయితే ఏం చెప్తున్నారు బాబాయ్? పిల్లలు వేసి అయితే ఏం చెప్తున్నారు?
మేకలా 22,000, 23,000 చెప్తున్నా. పిల్లలు కాలు
22,000, 23. పిల్లలు లేకపోతే
పిల్లలు లేకపోతే 21,000 అట్లా.
21,000 చెప్తున్నారు.
కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి 46 మేకలు అనేది ఉన్నాయి. మొత్తం మనకి 46 మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు వేస్తే మనకి 23,000 అనేది చెప్తున్నారు. పిల్లలు లేకుండా అయితే ఈ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద ఇచ్చితే 23,000 అని చెప్తున్నారు. బేరం చేసుకుంటే బేరం అనేది ఉంటుంది. 46 మేకలు 12 పిల్లలు వస్తాయి. 12 పిల్లలు అంటే ఈ సైజు పిల్లలే వస్తాయి. ఇంకా పిల్లలు లేకపోతే జత అనేది మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మేక పోతులు అయితే చూద్దాం బ్రదర్. మేక పోతులు అయితే చాలా వచ్చున్నాయి. మేక పోతుల దగ్గరికి అయితే వెళ్దాం, ఎందుకంటే మేకల గట్టలు తక్కువ వచ్చినాయి. ఒకవేళ మధ్యలో ఏదైనా ఉంటే చూపిస్తాను, లేదంటే మేకపోతులు ఏ రేట్లలో ఉన్నాయి ఏంటనేది మనం మేకపోతుల దగ్గరికి వెళ్తే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ మనకి టీమ్స్ రెండు పిల్లల మేకలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు మేకలు అయితే ఉన్నాయి. ఈ రెండు పిల్లల మేకలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మనకి మేక పోతులు ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి మేక పోతులు కట్ట ఉంది. 4 months 5 months పోతారు, 4 నెలలు 5 నెలలు మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు 3.5 నెల 4 నెలలు 5 నెలల పోతు పిల్లలు అనేది కూడా ఒక 4 5 ఉన్నాయి. మిగతా మనకి 3.5 నెల 4 నెలలు, 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు పిల్లలు అనేవి. 5 నెలల పిల్లలు అనేది ఒక 4 5 కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం.
నీ బాట నా బాట ఇచ్చుకో.
ఎన్ని ఉన్నాయన్నా?
ఇయ్యా 23 ఉన్నాయన్నా.
ఏం చెప్తున్నా జత? నా కట్ట మీద అయితే ఏం చెప్తున్నా?
చెప్పానుక ఎవరికి
ఓకే, అన్న బేరం మీద ఉన్నాడు. బేరం అనేది జరుగుతుంది కాబట్టి మనం రేట్ అనేది ఇప్పుడు అడగదాం, రేట్ అయితే అడగదాం. ఈ లోపల మనం వీటి గురించి లైవ్ వెయిట్ గురించి వాటి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ 3.5 నెల 4 నెలలు 5 నెలల పిల్ల మాత్రం ఒక 4 5 వస్తాయి. మిగతా వచ్చి మనకి 3.5 నెలల 4 నెలల మధ్యలో వస్తాయి. కట్ట అనేది మనకి 23 మేకపోతులు అయితే ఉన్నాయి. ఇంకా రేట్ అనేది అడగలేదు, ఆయన బేరం మీద ఉంది కాబట్టి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే 15 కిలోల లోపలే వస్తాయి. 15 కిలోల లోపలే లైవ్ వెయిట్ యావరేజ్ మీద అనేది వస్తాయి. ఇంకా జత ఏం చెప్తున్నారో ఒకసారి అన్నను అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు అన్న కట్ట మీద?
నేను చెప్తా 10,000 చెప్పినప్పు.
ఎన్నా చెప్పనన్నా 10,000 కట్ట మీద?
10,000 చెప్పినప్పు.
మళ్ళీ రేపు వస్తే నీ కాడికే వస్తారు. ఏనా నీ కాడికే వస్తారు, పంపిస్తా, ఇస్తావా? నీ దగ్గరగా వస్తారు, ఇగిపోతే 10,000కా
12,000తో
12,000తో చెప్తున్నాడు, మళ్ళీ 10,000 అంట.
ఎందుకు ఆ వీడియోలో కాదు, క్లియర్ గానే పెట్టి వీడియోలో
ఆ మాటలు చెప్పడం ఎందుకు? అదే నేను అది 10,000 కంటే ఎవరు నమ్ముతారా?
నమ్మరు. 12,000తో
అదే అదే 12,000 చెప్తున్నాడా?
చెప్తున్నాడు కాదు, 12,000తో కొన్నాడు.
12,000తో కొన్నాడు. ఏడ కొన్నాడు ఆయన? ఓకే ఓకే ఓకే, ఈయన కొన్నాడు అండి బ్రదర్. ఇది వచ్చేసి అమ్మడానికి కాదు. ఈ మొత్తం 23 మేకపోతులు జత 12,000 మీద కొన్నారంట. వచ్చేసి మనకి ఈయన ఆయన కనబడాలే. ఓకేనా, మనకి ఇంకా టీమ్స్ మేకలు. ఓకే, ఇక్కడ టీమ్స్ మేకలు అనేది ఒక రెండు ఉన్నాయి. ఈ రెండు మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. మనకి రెండు టీమ్స్ అనేది ఉన్నాయి. ఎర్ర మేకకి రెండు పిల్లలు ఉన్నాయి, ఆ మేకకి రెండు పిల్లలు ఉన్నాయి. బాబాయ్ ఏం చేస్తున్నావు బాబాయ్ ఈ మేకలు? ఈ రెండు పిల్లల మేక ఒక్కొక్కటే
22 చెప్పిన. రెండు పిల్లలు.
రెండు పిల్లలు ఒక మేక 22,000 చెప్తా.
22.
ఈ మేక
17,000.
ఇది 17,000 చెప్తున్నాం. కానీ ఇవి వచ్చేసి మనకి టీన్స్ మేక, రెండు పిల్లల మేక అనేది 22,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి మేకపోతుల కట్టల దగ్గర ఉన్నాం, అక్కడ ఎక్కువ ఉన్నాయి మనకి. అటు సైడ్ అయితే వెళ్దాం. ఈ మొత్తం మేకపోతులే ఉన్నాయి మొత్తం మనకి. ఓకే, ఇవి వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు బ్రదర్. 3.5 నెల 4 నెలలు మేకపోతు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి కట్టింది ఉన్నాయి. జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 14 13 బ్రదర్, 14 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 10,000 లోపల కావాలా?
మా దగ్గర లేవు నేను అన్నీనా 12.5తో చెప్పిన.
ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయన్నా?
కట్ట 15 ఉన్నాయి.
15 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
12.5 చెప్పిన.
అన్ని కట్ట మీద అయితే 12,500 చెప్తున్నాం. ఆయన 10,000 లోపల కావాలంట.
11,000తో అడుగుతాను.
ఓకే ఓకే ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 12 మేకపోతు పిల్లలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 12 మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి 12,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకపోతే ఏడు కూడా ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. 4 నెలలు 5 నెలల బదులు 4 నెలలు 5 నెలల మధ్యలో అంటే 4 4.5 నెలల వయసు అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 15 16 కిలోల బెదర్. 15 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. 16 కిలోలు రావు కానీ 15 కిలోలు యావరేజ్ మీద మనకి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ కూడా మేకపోతులు అనేది ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ అక్కడ ఒక కట్ట ఉన్నాయి. సరే, ఈ కట్ట అయితే ఒకసారి మనకి ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఈ మార్కెట్లో మనకి పాల పిల్లలు అనేది దొరికేది కష్టం. సరే, ఈ కట్ట మనం ఒకసారి రేట్ అయితే తెలుసుకుందాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
19 ఉన్నాయి.
19 ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత కట్ట మీద?
15 6తో చెప్తాను.
15.5, 15.5. ఓకే, నీ కట్ట అనేది మనకి 19 మేకపోతులు బెదర్. ఈ కట్ట అనేది మనకి 19 మేకపోతులు అనేది ఉన్నాయి. జత మనకి 15,500 బెదర్. 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా పోతే ఇక్కడ ఉన్నాయి, కొన్నారా లేకపోతే అమ్మేటియో తెలియదు, కొన్నట్టే ఉన్నారు ఇవి. నా కొన్నారా?
నా అమ్మేటివన్నీ
కొన్నారా అమ్మేటియా? అమ్మేటియా? ఎన్ని ఉన్నాయన్నా?
10 ఉన్నాయన్నా.
10 ఉన్నాయా? ఏం చెప్తున్నా జత?
12,000తో చెప్పిన.
జత 12,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి 10 మేకపోతులు అనేది ఉన్నాయి. కట్ట అనేది మనకి 10 మేకపోతులు అనేది ఉన్నాయి. ఇంకా 3.5 నెల 4 నెలల మధ్యలో, 3.5 నెల 4 నెలల మధ్యలో అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 12,000 అనేది చెప్తున్నారు. జత మనకి 12,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఒక కట్ట అనేది ఉంది మనకి. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి 5 మంత్స్ ఉంటుంది సార్, నాకు తెలిసినంత వరకు 5 నెలలు మేకపోతులు అనేది ఉంటాయి. ఇవి నాకు తెలిసినంత వరకు 5 నెలలు మేకపోతులు ఇవి. ఈ కట్ట అనేది అడిగి తర్వాత అక్కడ కూడా కొన్ని మేకపోతు పిల్లలు ఉన్నాయి.
పాల పిల్లలు కూడా ఉన్నాయి అక్కడ. ఆ పాల పిల్లలు కూడా ఒకసారి చూద్దాం. ఈ కట్టడికి మనం మేకపోతులు అనేది ఆఫ్ చేస్తాను. అంటే పోతులు బట్టి రేట్ ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులను బట్టి అనేది రేట్ ఉంది. 12,000, 12.5, 13,000, 14.5 అనేది రేట్లు ఉన్నాయి మేకపోతులు అయితే. బేరం చేసుకుంటే ఒక రూపాయి అనేది తగ్గొచ్చు. ఈ కట్ట మనకి 5 మంత్స్ అనేది ఉంటుంది బ్రదర్. 4 నెలలు 5 నెలలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ బేరం అయితే జరుగుతుంది కాబట్టి ఈ టైంలో వీళ్ళు మనం రేట్ అడిగితే చెప్తారో లేదో కొంచెం ఆగి ఈ రేట్ అనేది తెలుసుకుందాం. ఈ లోపల మనం పాల పిల్లలు అయితే గురించి వాటి గురించి చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకి పాల పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పాల పిల్లలు అనేది చాలా వరకు అయితే ఉన్నాయి ఈ కట్టలు. ఇవి పాల పిల్లలు జత ఏం చెప్తున్నారు, ఒక్కొక్క పిల్ల ఏ రేట్ చెప్తున్నారు అని చూద్దాం. జత అనేది కాదు, ఇక్కడ పిల్ల ఏ రేటుకి ఇస్తారు ఏంటనేది. ఈ మొత్తం మనకి పాల పిల్లలే ఉన్నాయి. ఇవన్నీ మనకి పాల పిల్లలే ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. బాబాయ్ కొన్నారా ఏంది? ఏం బాబాయ్ కొన్నారా?
లేదప్ప ఇచ్చేది
అమ్మేటేనా? ఏం చెప్తున్నావు బాబాయ్ పిల్ల?
అది
పిల్లలు ఏం చెప్తున్నావు? మామూలుగా ఒక్కొక్క పిల్ల ఏం చెప్తున్నావు?
ఒక పిల్ల 3000.
ఒక్కొక్క పిల్ల 3,000 చెప్తున్నావా? ఓకే. కానీ పాల పిల్లలు అయితే ఈ మార్కెట్లో కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల అనేది 3,000 అంటారు. ఒక్కొక్క పిల్ల 3,000 అంటే బేరం చేసుకుంటే ఒక 500 1000 రూపాయలని తగ్గొచ్చు. ఇక్కడ కూడా మనకి పాల పిల్లలు అనేది ఉన్నాయి. చూద్దాం వీళ్ళు ఏం చెప్తున్నారు. ఓకే, ఇవన్నీ మనకి పాల పిల్లలే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బేరం జరుగుతుంది. ఏ పిల్ల జరుగుతుందో తెలియదు కానీ బేరం అది ఎంత తీసుకున్నారనేది చూద్దాం. మొత్తం పాల పిల్లలే ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం మనకి పాల పిల్లలే ఉన్నాయి. పిల్లల బట్టి రేట్ చెప్తారు ఇల్లు. ఆ చిన్న పిల్లలు అయితే తక్కువే ఉంటాయి నాకు తెలిసి. ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఎంత కడుగుతున్నారు నేను? మొత్తం పాల పిల్లలే ఉన్నాయి ఇవి.
పిల్లలు అట్లా కొన్ని పిల్లలు వస్తాయి.
అన్న ఏం చెప్తున్నావు నా పిల్లలు? పాల పిల్లలే కదా. ఆ చిన్న పిల్లలు అయితే ఏం చెప్తున్నా?
పాల పిల్లలే. ఒకటి 1600 అన్న.
ఒక్కోటి 1,600 చిన్న పిల్లలు. పెద్ద అయితే
3000.
3,000. చిన్నపిల్లలు అయితే 1,600 చెప్తున్నా. బేరం చేసుకోవచ్చు. అయ్యి బేరం చెప్తున్నా, మాట్లాడుకోవచ్చు.
బేరం చెప్తాను. 300 300 ఇయ్యద్దు కాడ.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఈ చిన్న పిల్లలు అనేది ఉన్నాయి కదా, రెండు పిల్లలు. ఇగో అక్కడ రెండు పిల్లలు, ఈ రెండు పిల్లలు అనేది మనకి 1,600 అనేది బేరం చెప్తున్నాం. బేరం చేసుకుంటే మనకి 1,000 రూపాయలు, 800, 1,000 రూపాయలు లోపల అనేది రావచ్చు. 500, 600 అనేది ఇలాంటి పిల్లలు 500, 600 రూపాయలకి అనేది రావచ్చు. ఇంకా అవి వచ్చేసి మనకి 3,000 చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి ఒక 2.5, 2,000, 1,500. ఆ పెద్ద పిల్లలు అనేది 1,500 అట్లా ఇస్తారు. 2,000కు లోపల అనేది రావచ్చు. ఇంక ఇవైతే మనకి 500, 1,000 రూపాయల లోపల. ఈ చిన్న పిల్లలు అనేది మనకి 1,000, 500 ఆ మధ్యలో అనేది రావచ్చు. ఓకేనా? మనకి మేకపోతులు ఇంకా చూపించాను. ఆ కట్ట అనేది ఒకసారి రేట్ అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఆ తర్వాత ఇది షార్ట్ వీడియోలో మీరు చూస్తుంటారు ఆ పాల పిల్లలు అనేది తక్కువ రేట్లని. ఈ ఆ లాస్ట్లో ఇదే నేను తీశాను. ఓకే, మనకి ఆ కట్ట అనేది రేట్ అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్.
ఓకేనా, ఇక్కడ కూడా మనకి పాల పిల్లలు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి పాల పిల్లలు అనేది ఉన్నాయి. చాలా చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. పాల పిల్లలు మార్కెట్లో చాలా చిన్న పిల్లలు మనకి ఇవన్నీ మొత్తం మనకి చాలా చిన్న మేక పిల్లలు అనేది చాలా వరకు అయితే ఉన్నాయి. అంటే 500 1000 రూపాయలు అనేది ఉంటాయి. 500 1000 రూపాయలు అనేది ఉంటాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. నా మనయని ఏం చెప్తున్నావు? నా ఒక పిల్ల 1500 చెప్తున్నావా? బేరం చేసుకోవచ్చు కదా. కానీ మనకి ఒక్కొక్క పిల్ల 1500, 1500 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే 1000 రూపాయలకి 800, 600, 500, 5 అంటే 1000 రూపాయల లోపల అనేది రావచ్చు. అందులో 1500 బేరం చెప్పారు. పిల్లల్ని బట్టి మనం తీసుకుంటే 500కి కానీ 1000 రూపాయలకి కానీ అనేది పిల్లలు రావచ్చు. పాల పిల్లలు అనేది మనకి చాలా ఎక్కువగానే ఉన్నాయి. మన కదిరి మార్కెట్లో అనేది 500 1000 రూపాయలు అనేది మనకి పాల పిల్లలు అనేది కదిరి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఓకే, ఆ పెద్ద కట్ట 5 నెలలు మేకపోతులు ఉన్నాయి కదా, ఆ వీడియో తీసి వీడియో అనేది ఇప్పటికే లెంత్ వీడియో 22 నిమిషాలు అనేది వచ్చింది. ఓకే, ఇప్పుడు ఒకసారి ఆ వీడియో తీసి మనం ఈ వీడియో అనేది ఆఫ్ చేద్దాం. ఓకే, నేను ఇందాక అడిగాను కదా బేరం అవుతున్నాయని, బేరం అయిపోయినట్టుంది, కొన్నట్టున్నారు ఇవి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. బ్రదర్ అయిపోయినాయా? ఎంత బ్రదర్ జత? 14,600. ఎన్ని ఉన్నాయి మొత్తం? 20. కొనేసారా? ఇక్కడ మొత్తం మనకి 5 months, 4 months, 5 months మేకపోతులు. జత అనేది మనకి ఎంతన్నా 14,000. బ్రదర్ ఎంత? 14,000? 14,600. ఈ కట్ట అనేది మనకి పిల్లలు అయితే చాలా బాగున్నాయి. మనకి 4 months 5 months age, ఒకే సైజులు, ఒకే రకమైన ఏజ్ కూడా. జత అనేది మనకి 14,600 మీద ఈ కట్ట అనేది జరిగింది. మేకపోతుల కట్టల్లో అన్నిటిలోకి సేల్ అయ్యాయి. పిల్లలు అనేది క్వాలిటీ అనేది బాగున్నాయి. 14,600 మీద 20 మేకపోతులు అయితే సేల్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట అనేది ఉంది. ఈ కట్ట వీడియో తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఓకే, నేను వచ్చేసి మనకి 3 months, 3.5 నెలలు, 4 నెలలు పెద్ద అన్న మనయేనా?
మనమేనా?
ఎన్ని ఉన్నాయన్నా?
13ఏనా?
13. ఏం చెప్తున్నా జత?
13,000 నుంచి 200.
13,200, 800.
200.
13 ఇన్నూరు అంటే అది మాకు తెలియదు కదా. ఓకే, నీ కట్ట మనకి 13 మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి 13,200 బ్రదర్. 13,200 అని చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, మనకి కదిరి మార్కెట్లో పోతులు బట్టి అనేది రేట్ ఉంది. పోతులు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వస్తున్నాయి. మేకల కంటే మేక పోతులు అనేది కదిరి మార్కెట్లో ఎక్కువ అనేది వస్తున్నాయి. పాల పిల్లలు కూడా మనకి 1500 పిల్లలు అనేది దొరుకుతున్నాయి. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.